హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఇంట్లో ఈ రోజు అయితే చిన్నాన్న కోసం స్పెషల్గా ఒక స్పెషల్ ఐటమ్ అయితే చేసాం అనమాట. అది కడపలో చాలా స్పెషల్, కాకపోతే చాలా మందికి అయితే తెలియదు. అంటే కడప వాళ్ళకి తెలుసు, బయట వాళ్ళకైతే తెలియదు అనమాట. ఆ బాబు పాప మాత్రం ఇట్లా ఫ్రెష్గా రెడీ అయి ఉన్నారు. మా బాబు చూసారా, శోభన్ బాబు రింగుతో అదిరిపోయినాడు కదా. మరి లత ఏం చేసిందో చూద్దాం. అబ్బా లత, మన వాళ్ళందరికీ హాయ్ చెప్పి ఏమేం చేసినావో చెప్పాలి మామ కోసం.
ఉమ్. మా అమ్మ కోసం స్పెషల్గా ఇది కడప ఎర్రగడ్డ కారం. ఉమ్.
ఇంకొకటి
ఇంకొకటి కూడా అదే.
అంటే కడప ఎర్రగడ్డ కారం రెండెట్లు అవుతుందబ్బా.
రెండు రెండు సార్లు చేసిన. ఒకటేమో తడిది, ఒకటేమో పొడిది.
అంటే ఒకటి పచ్చికారం చేసినాం, ఒకటి ఎర్రకారం చేసినాం, అది అట్లా చెప్పాలా. కడప స్పెషల్ ఎర్రగడ్డ కారం అనమాట. ఇంకొకటి ఏమో కడప పచ్చికారం అనమాట. పచ్చికారం అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా మందికి అయితే ఎర్రకారం తెలుసు కదా చిన్న.
ఆ.
ఆ కడప కారం దోశ అయితే చాలా మందికి అయితే తెలుసు. కాకపోతే మా ఇంట్లో మాత్రం కడప కారం దోశ మామూలే, క్యాజువల్గా అయితే మేము కడప కారం దోశ తింటూనే ఉంటాము, అది అందరికీ కూడా తెలుసు. కాకపోతే ఇది కడప పచ్చికారం అనమాట. చాలా అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. అన్నీ చేసాం అబ్బా. కడప పచ్చికారంలోకి ఎర్రకారంలోకి ఏం చేసాం అబ్బా?
చపాతి.
చపాతీ చేసినాం. ఇవి మాత్రం చాలా స్పెషల్ చపాతీలు అనమాట. ఆ చపాతీ పిండిలో ఏమి స్పెషల్ ఉందని అనుకోవచ్చు. అందులో మాత్రం కొంచెం జొన్న పిండి కలిపింది, కొంచెం రాగి పిండి కలిపింది అనమాట. అందుకోసమే కొంచెం చపాతీలు ఏమంటారు కొంచెం కలర్ చేంజ్ వచ్చినాయి. అవి చేయడం కూడా రౌండ్గా చేసింది అనమాట లత మాత్రము. ఒకసారి చూస్తే మీరే షాక్ అవుతారు, అంత రౌండ్గా చేసింది అన్నీ. లత మాత్రం చపాతీలు చేయడంలో మాత్రం పర్ఫెక్ట్ అనమాట. ఇక వీళ్ళు మాత్రం ఇక్కడ చిన్న పిల్లల్లాగా ఆడుతానే ఉన్నారు, ఆడుతానే ఉన్నారు. మా బంగారు రాజు మాత్రం స్పెషల్గా నేనే రెడీ చేసిన అండి. అది శోభన్ బాబు రింగ్ డిఫరెంట్గా కనిపిస్తుంది కదా హెయిర్లో. అబ్బా రాబా, ఎంతసేపు అబ్బా?
ఇది పెట్టద్దా?
పెట్టాలిలే, మామకు మళ్ళీ లేట్ అవుతూ ఉంటుంది, ఎందుకంటే ఇప్పటికే లేట్ అయిపోయింది టిఫిన్కి అయితే. నీళ్లు పెట్టి పాపని తీసుకోబ్బా. చిన్నన్న తింటున్నాడు కానీ మరి పచ్చికారం చూపించలేదు, ఎర్రకారం చూపించలేదు. కాకపోతే కొంచెం పొడిగా చేసింది అన్నమాట కారము. మాకు చూపించు చిన్న. అది పచ్చికారం ఒకటి, ఎర్రకారం ఒకటి. ఎర్రకారం అంటే మరీ ఎర్రగా ఏం చేయలేదన్నమాట. చపాతీ చూపించు లత. చపాతీలు రౌండ్గా చేస్తుందని నేను డప్పు కొట్టినా, మాకు కనబడినే కనబడలేదు చిన్న. రౌండ్గా చేసినట్టు అది మడతపడ్డట్టుంది చూడు. మరి ఒకటంటే చేసింది, ఇంకొకటి కూడా చేసి ఉంటుందా
అన్నీ అట్నే చేసింది.
అంటే అనుకుంటారు ఒక్క చపాతీ అయితే చేసి ఉంటుంది, అన్ని చపాతీలు చేసి ఉంటుందా.
అన్నీ రౌండే.
చూసినారు కదా, లత మాత్రం చపాతీలు చాలా రౌండ్గా చాలా పర్ఫెక్ట్గా అయితే చేస్తుంది అనమాట. అందులో మాత్రము ఫస్ట్ ప్రైజ్ ఇవ్వచ్చు. అంటే నీకు స్కూల్లో అన్ని గుండు సున్నాలేనా అబ్బా?
ఏం కాదు, అన్ని తొమ్మిదిలు.
అన్ని తొమ్మిదిలంట. చూద్దాం మరి, ఎందుకంటే అంత రౌండ్గా చేసిందంటే గుండు సున్నాలే అయింటాయి అనమాట. బాబా చూసినా శోభన్ బాబు రింగు బంగారాజు చూడు, వీడియోలో చూడు, వీడియోలో చూడు.
కనబడుతుందా? చూడు చిన్న. ఇప్పుడు ఇంకా వేరే రకంగా వచ్చిందా? ఇంకా మా వాడికి జుట్టు రాలేదు కాబట్టి ఇంతసేపు శోభన్ బాబు రింగ్ కనబడింది, ఇప్పుడు మాత్రం ఇంకా వేరే హెయిర్ స్టైల్కి వచ్చేసినాడు అనమాట.
నైనా తాన్సు
మా బంగారు రాజు చూడండి, నేను మాట్లాడుతుంటే నా మూతి నా మూతి వైపే చూస్తూ ఉంటాడు.
నీ మొదలు ఎట్లా చూస్తాను.
ఇంకోటి ఏంటంటే ఈ ఇద్దరి పిల్లలకి అంటే ఫోన్ అంటే ఇష్టం కాదు, వీడియో తీసినప్పుడు మాత్రం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారనమాట. వీళ్ళు బాగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మేము మాట్లాడే మాటలు కెమెరా సైడ్ చూడడము చాలా హ్యాపీగా చూస్తారు. ఎంత ఏడుస్తున్నప్పుడు కూడా బ్లాగ్ స్టార్ట్ చేయగానే మాత్రం ఏడుపు అయితే ఆపేస్తారనమాట. మా ఇద్దరు పిల్లల స్పెషల్ అయితే ఇది. ఈ ఇంట్లో అయితే లైటింగ్ లేదు కదా చిన్న, ఏమో లైటింగ్ లేకపోవడం ఏందండి, ఈ ఇంటికి వచ్చిన తర్వాత చాలా చిందరవందర చిందరవందర గందరగోళం గందరగోళంగా కూడా అయింది. అది అందరికీ కూడా తెలుసు.
ఇక్కడ కూడా చూపిరు అంత తొంగి తొంగి చూస్తారు తలకాయ.
చూస్తాను చూస్తాను గందరగోళం గందరగోళంగా అయింది. ఆ విషయాలు అయితే మళ్ళీ తీయాలని అనుకోలేదు. ఆ ఎట్లుంది చిన్న ఎర్రకారం ఎట్లుంది, పచ్చికారం ఎట్లుంది?
బాగుంది, సూపర్ ఉంది.
బాగుందా? అబ్బా మామకు పెట్టిన ఏటియే రౌండ్గా చేసినావా, మనకు చేసేటివి కూడా రౌండ్గా చేసినావా?
అన్ని రౌండ్ చూడు పిల్లలు.
లేకపోతే వీడియో వరకు అన్ని రౌండ్ రౌండ్గా తెచ్చి మామ వరకు పెట్టినావా? ఇదేదో కొంచెం మనం ఆలోచించాల్సిన విషయమే. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది చాలా రోజుల తర్వాత. అబ్బో అన్నీ రౌండ్గానే చేసిందండి, కాకపోతే కొద్దిగా మార్చలేదులేండి. చపాతీ అంటే ఆ మాత్రం ఉండాలి గెసినన్నా, మాడవడం అయితే ఏం మాడలేదు.
ఇట్లే ఉండాలి.
చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఆ టేస్ట్ ఎట్లుందో చెప్పలేదు చిన్న, సూపర్గా ఉందా?
సూపర్ ఉంది,
కెమెరా వరకు కాదు నిజంగా చెప్పాలా, ఆ రెండిట్లో ఏది బాగుంది అంటే పచ్చికారంకు కొంచెం హండ్రెడ్ మార్క్స్ ఇస్తావా, ఎర్రకారానికి హండ్రెడ్ మార్క్స్ ఇస్తావా?
నిజంగానే బాగుంది. రెండు బాగున్నాయి. రెండు హండ్రెడ్ హండ్రెడ్ ఇవ్వచ్చు.
రెండు హండ్రెడ్ హండ్రెడా? లత మాత్రం పచ్చికారం చాలా బాగా చేస్తుంది. ఎర్రకారం అంటే రాయలసీమలో అందరూ చేస్తారు, కాకపోతే పచ్చికారం చేయడంలో కొంచెం ఏమంటారంటే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి. అంటే ఏజ్ని బట్టి ఎక్స్పీరియన్స్ అని నేను అనట్లేదు, చేసే విధానం రావాలన్నమాట. అది కొందరికే వస్తుంది. అందులో లతకు కూడా వచ్చానమాట పచ్చికారం చేయడంలో. అమ్మో అమ్మ కూతుర్లేమో ఇద్దరు ఆడుతున్నారే. ఓలు తల్లి, ఓలుమా, అమ్మా అమ్మా, చి దొంగ పిల్ల దొంగ పిల్ల మయమ్మ. మాకైతే ఇప్పుడు చాలా హ్యాపీగా ఉందండి. మేమైతే చాలా సంతోషంగా ఉన్నాము ఆ దేవుడి దయ వల్ల, మీ ఆశీర్వాదం వల్లనే అనమాట. ఎందుకంటే మా ప్రతి ఒక్క ఎమోషన్ని మీతో షేర్ చేసుకున్నాం, మీరు మంచి మాకు ధైర్యాన్ని అయితే ఇచ్చినారనమాట. మాకు చాలా సంతోషంగా ఉంది. చిన్నన్న మళ్ళా ఇట్లా మేము బ్లాగ్ చేస్తుంటే తిని అయితే ఎన్ని రోజులైందో. ఇల్లు అయితే చాలా సందడి సందడిగా ఉందండి. ఇంతకు మించిన ఏమంటారు, మనకు మనకున్న దాంట్లోనే సర్దుకొని తినుకుంటూ మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తే సరిపోతుంది అంటారు కదా, అదే మా పాలసీ అనమాట.
నైనా తాన్సు
ఓ యథాంశి ఇప్పుడు నీ దిక్కు చూస్తాను చిన్న, ఏం తింటున్నా, పండుకుంటున్నాడా?
వాళ్ళిద్దరు అక్క ఒక్కదే చూసుకుంటున్నాను.
ఆహా, వాళ్ళ అక్క సైడ్ చూస్తాడా. మాకైతే కోతాశలు ఏం లేదండి, ఉన్న దానిలోనే సంతృప్తిగా హ్యాపీగా బతకాలని అనమాట. ఎందుకంటే లేని దానికోసం ఆశ పడితే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది అంటారు కదా, అట్లా ఏం లేదు మాకు. ఉన్న దానిలోనే సర్దుకొని నలుగురం తింటే ఆడికి సరిపోతుంది అనుకునే పాలసీ మాదనమాట. కాకపోతే ఇప్పుడు నలుగురం కాదు, మాట సామెతకు నలుగురు అంటారు, కాకపోతే మా ఇంట్లో మాత్రం ఐదుగురం ఉన్నాం అనమాట. ఆ అన్నకైతే ఇప్పుడు పర్ఫెక్ట్ ఆల్ రైట్ అనమాట. అన్న ఆరోగ్యం అయితే చాలా బాగుంది. చిన్నన్న, మన ఫ్యామిలీ మెంబర్కి నువ్వు ఏదన్నా చెప్పు చిన్నన్న.
ఇప్పుడైతే నా ఆరోగ్యం అంతా బాగుంది, హ్యాపీగా ఉన్నది. పిల్లలను చూస్తే ఇంటికి వచ్చే వాళ్ళకు.
మెయిన్గా అయితే సగం తగ్గిపోయింది పిల్లల వల్లనే అనుకోవచ్చు, ఎందుకంటే పిల్లలతో కలిసిన తర్వాతనే చాలా హ్యాపీగా ఉన్నాడు అనమాట. ఇక మనము ఇంతకుముందు జరిగింది గతం గతహ అంటారు కదా, అట్లా పిల్లలతో అయితే చాలా సంతోషంగా ఆడుకుంటున్నాడు. చిన్న పిల్లోడిలాగానే మారిపోయినాడు అనమాట. మా బంగారమ్మ బంగారయ్యతోటి హ్యాపీగా ఉంటున్నాడు, తింటున్నాడు, టయానికి ట్యాబ్లెట్స్ అయితే వేసుకుంటున్నాడు. అంటే హాస్పిటల్ నుంచి రాగానే ట్యాబ్లెట్స్ అట్లా మానేయడం కుదరదంట, కొద్ది రోజుల వరకు మాత్రం కంటిన్యూ చేయాలని చెప్పినారు. పర్ఫెక్ట్గా ఉన్నాడు. కాకపోతే చిన్నను మాత్రం కొద్దిగా చేంజ్ అయితే చేయాలన్నమాట, ఎందుకంటే ఆ గడ్డము ఆ కటింగ్ అయితే చేయించాలన్నమాట. అది ఇదైతే మా happy blog. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మా బంగారు రాజు చూసారా, బాయ్ చెప్పే ముందు మాత్రం మేము ముందరికైతే వచ్చేసినాడు అనమాట. నాయనా బాయ్ చెప్పేద్దామా మరి? మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందరికి అయితే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. Bangaraju నా మొహమే చూస్తూ ఉంటాడు టక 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 మాట్లాడుతుంటే. ఇన్ని రోజుల వరకు అయితే మాకైతే మాటలు కరువు అయిపోయినాయండి. ఏం మాట్లాడదామన్నా బాధ తప్ప సంతోషం లేదు. మా అన్న మా ఇంటికి వచ్చిన తర్వాత నేను మాత్రం ఇంత హ్యాపీగా ఉన్నాం. ఒక పూట ప్రశాంతంగా తింటున్నామంటే మా అన్న మా ఇంటికి వచ్చిన తర్వాతనే.